మేడం నమస్తే అండి. మరి ప్రస్తుతం రాష్ట్రంలో అయితే ఒక పక్క అధికార పార్టీ నూట డెబ్బై ఐదు మావే అని చెప్తున్నారు, ప్రగల్భాలు పలుకుతూ కూడా ఈరోజు కొత్త వాళ్ళని తీ దింపుతున్నాం, అన్ని వర్గాల వారికి న్యాయం చేస్తూ కూడా ఇన్ఛార్జీలు మారుస్తున్నాం అని చెప్పి దాదాపు ఇప్పటికే చూస్తాం పదిహేను నియోజకవర్గాల వరకు ఇన్ఛార్జీలు మార్చడం చూస్తున్నాము. అదేవిధంగా కొంతమంది నాయకులు అయితే రాజీనామాలు చేస్తున్నారు, పార్టీకి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి బయటకు వచ్చేస్తున్నారు ఈరోజు పార్టీ నుంచి. మరి ఇలాంటి టైంలో కూడా వాళ్ళు నూట డెబ్బై ఐదు మావే అని అంటూ మాట్లాడడం ఎలా అనిపిస్తుంది అసలు?
సార్ ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే మంగళగిరి ఆర్కే గారు గాంధీ చిరంజీవి చేతుల్లో ఏది గాంధీ చిరంజీవిని ఓడించినటువంటి వీరుడు సూర్యుడు గౌరవ రెడ్డి గారి పాపం ఈరోజు ఏమైందండి? రెండు సార్లు గెలిచిన వ్యక్తిని ఈరోజు ఒక్కసారైనా మీరు ఎందుకు మినిస్ట్రీ ఇవ్వలేదు? మరి రెండోసారి త్రిసభ్య ధర్మాసనం లాగా ఒకడు ముందు ఒకడు వెనక అంటారు, పాపం ఎందుకు ఇవ్వలేదు అంటే మా రెడ్లకు మేము ఇచ్చుకో, మేము నా ఎస్సీ నా దళితులకి నా బీసీలకి ఇస్తామనేగా. ఈరోజు మార్చిన ప్రతి నియోజకవర్గంలో ఒక నిన్నటి రోజు విడదల రజనీని తీసుకొచ్చి గుంటూరు టూకి వేశారండి. అదే రకంగా సుచరిత గారిని తీసుకొచ్చి తాడికొండ వేశారు. తాడికొండ నువ్వొచ్చి నుంచున్నా ఏది పులివెందుల పులిబిడ్డవి నువ్వొచ్చి నుంచున్నా ఓడిచ్చి చూపించగల సమర్థత అమరావతి రాజధాని రైతులకు ఉంది. ఈరోజు ఏం పాపం ఒక దళిత మహిళనేస్తావా? ఏ దళితుల మొగోళ్ళు లేరా? నిన్న మొన్న దాకా ఆ సీటు కోసం తన్నుకున్నారే, డొక్క మాణిక్యవర ప్రసాద్ గారని క్రిస్టినా భర్త గారని పొడుచుకున్నారే మాకు మాకు మాకని. ఏం పాపం ఈరోజు భయం కలిగిందా? ఓడిపోతారని ఫిక్స్ అయ్యారా? అందుకని దళిత మహిళల నుంచో పెడతారా? ఒక బీసీ మహిళ పాపం విడదల రజనీ గారు చిలకలూరిపేటకి ఏం చేసిందో తెలియదు కానీ ఫ్లెక్సీల్లో యూట్యూబుల్లో సోషల్ మీడియాలో నడుస్తా కూర్చుంటా ట్రాక్టర్ నడుపుతా ఇది ఆమె ట్రెండింగ్. అటువంటి వ్యక్తికి ఇందాక బాబు గారు చెప్పినట్టు ఇక్కడ చల్లని కాసు అక్కడ చెల్లిద్దా? అదే ఎక్సలెంట్ అండి. పుట్టికెక్కలేనమ్మ ఆకాశానికి ఎక్కిద్దా? స్థానబలం ప్రజాబలం లేని నీకు చిలకలూరిపేట వారిని మోసం చేసి ఏది చిలకలూరుపేట రజనమ్మ కంచు కోట అని ఒక అద్భుతమైన పాట పెట్టుకున్నావు. ఏం కోట బద్దలు కొట్టేవాడు ఒకడు వచ్చాడా? ఎవరి మీదైతే నువ్వు విచ్చలవిడిగా గెలిచాను అనుకుని విర్రవీగుతున్నావో అతని మీద గెలవలేక సర్దుకొని వచ్చేసావా? ఏది సంచి సభేళా సర్దుకొని మా గుంటూరు టూకి వచ్చావా? విచ్చలవిడిగా వైసీపీ గాలి వీచినప్పుడు కూడా TDP హవా చలాయించినటువంటి గడ్డది గుంటూరు టూ. మద్దాల గిరి గారిని ఎందుకు గెలిపించారు? TDP బొమ్మ పెట్టుకుని గెలిచాడు. ఈరోజు నువ్వు వచ్చి తందనాలాడినా, లేదు నేను కాపుని పెళ్లి చేసుకున్నానని కాపు ఓట్లు చీల్చుదామన్నా, ఒక బీసీకి పుట్టానని బీసీ ఓట్లు చీల్చుదామన్నా ఎక్కడ తగ్గేదే లేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో జనసేన TDP కలవడంతో కాపు ఓట్లు పక్కకు పోవు, TDP ఓట్లు పక్కకు పోవు. నీ విజయమా వైఫల్యమా అనేది నామినేషన్ అయ్యకుండా నీకే బాగా తెలుసు. మరి ఎందుకు సార్ నాకు ఇక్కడ ఇచ్చారు ఓడిపోయి అవమానపడాలంటే? అవునమ్మా, నువ్వు బీసీ మహిళవు కాబట్టి నా ఎస్సీ నా బీసీ మహిళల్ని అవమానపరచడానికి ఈరోజు తాడికొండ సుచరిత గారికి ఇచ్చి ఒక దళిత మహిళను అవమానపరుస్తున్నాడు. ఈరోజు విడదల రజనీకి చిలకలూరిపేట మార్చి గుంటూరులో ఇచ్చి అతి ఘోరమైన ఓటమికి చెవి చూపిస్తున్నాడు. పాప మినిస్ట్రీ ఇచ్చింది కదా అని మా సైబరాబాద్లో మొక్క నీ ఇంట్లో మహావృక్షం అయిందే. పాప ఈరోజు మళ్ళీ విసిరేసావు పక్కకి. వాడుకుని వదిలేయడంలో వైసీపీని మించింది లేదు. దళిత ఆడబిడ్డల్ని బీసీల్ని మోసం చేయడంలో వైసీపీ ఆరితేరింది. నిన్న మొన్న ఓడిపోయిన గంది చిరంజీవి, ఏది ఆళ్ల రామకృష్ణారెడ్డి మీద ఓడిపోయిన వ్యక్తి ఈ రోజు లోకేష్ బాబు గారి మీద గెలుస్తాడా? నువ్వు ఒక బీసీ వాడిని మోసం చేయట్లే, అది ఓడిపోయి సీట్ అని నీకు తెలీదా? గాజువాక మారుస్తావా, భీమవరం మారుస్తావా అంటే గెలవలేనా నువ్వు ఫిక్స్ అయ్యావు. ఎవడో ఒకరిని పావులా వాడుకోవాలి కాబట్టి బీసీలని ఎస్సీలని తెస్తావా? బీసీలు ఎస్సీలు ఇప్పుడు కాదండి, ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో ప్రతిభా భారతికి సీట్ ఇచ్చి ఒక దళిత మహిళల్ని స్పీకర్గా కూర్చోబెట్టి ఏ కూర్చోవయ్యా రాజశేఖర రెడ్డి కూర్చో అని అన్న పర్వం ఒక దళిత మహిళకి సవాల్గా విసిరింది. ఈరోజు అంత గొప్ప అభ్యుదయ భావాలు ఉన్న TDP లో ఎంతో మంది దళితులని, ఎస్సీలని, బీసీలని పైకి తీసుకొచ్చినటువంటి పార్టీలో ఈ రోజు నువ్వు నా ఎస్సీ నా బీసీ అంటే ఎస్సీలకు పుట్టావు, నువ్వు బీసీలకు పుట్టావా, లేకపోతే మా కాపులకు పుట్టావు, నువ్వు ఎవరికి పుట్టావు? పుట్టినోడి పేరు చెప్పడం తెలీదు, తల్లిని కాపాడుకోవడం తెలీదు, చెల్లికి ఆస్తిలో వాటా ఇవ్వడం తెలీదు, నీ ఊరికి రావడానికి నీ ఇంటికి రావడానికి నీ కుటుంబ సభ్యులే గజగజలాడిపోతారు, నీ ఇంటి పేరేంటో ప్రపంచం మొత్తంలో నీకు తప్ప ఎవరికి లేదు. మరి ఏంటో మీరు మీరేంటో రానున్న కాలంలో రాష్ట్ర ప్రజలు సమాధానం చెప్తారు. అన్నిటికీ సిద్ధమవ్వండి, మీరు ఖచ్చితంగా ఓటమి ఖాయం.
అంటే ఇక్కడ భయపడుతున్నారు ఈరోజు జనసేన కానీ తెలుగుదేశం కానీ, మా ఎమ్మెల్యేలు మార్చుతుంటే మీకెందుకు అంత భయం, మీకు అనుకూలంగా ఉన్న చోట్ల మీరు ఎందుకు భయపడుతున్నారు అని చెప్పేసి సజ్జల గారు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
పాపం ఓడిపోయే వాళ్ళలో ఆడవాళ్ళని ఎందుకు పెడతారు? ఓడిపోయే వాళ్ళలో బీసీలను ఎందుకు పెడతారు? అసలు మంగళగిరి అది ఓసీ సీటు, ఆ రెడ్డి కాకపోతే ఇంకో రెడ్డి నుంచోబెట్టి ఓడిపోయేదేగా. అంటే ఓడిపోవాల్సి వస్తే మాత్రం బీసీలను వాడుకుంటావా, గెలిచే దగ్గర మాత్రం మీరు నిలబడి కూర్చుంటారా? సో పులివెందుల్లో నుంచోబెట్టాయా ఓసీ సీటు కదా, ఒక దళిత మహిళను పులివెందుల్లో నుంచోబెట్టి గెలిపించు. అసలు నీ ఊర్లో నువ్వు గెలుస్తావా? ఇరవై ఐదు వేల భారీ మెజారిటీతో నీ ఊర్లో నువ్వు ఓడిపోబోతున్నావు, అది సిద్ధమవు. అన్ని ఓట్లు ఒకటైనాయి. బీటెక్ రవి లోపలేస్తే లోపలేస్తే భయపడతారా? గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా పులైద్ది. బాబు గారిని యాభై రెండు రోజులు లోపలేసావు, ఏమైంది? బయటకు వీల్ చైర్లో వచ్చారా? వీల్ చైర్లో వచ్చారా? సింహం జూలు విప్పుకొని మళ్ళీ ప్రెస్ మీట్ ఇస్తే ఎలా ఉందో చూసావా? ఒక పేషెంట్ గా మెడికల్ బెయిల్ వచ్చిందా? నాలుగు గంటల ప్రయాణాన్ని పద్నాలుగు గంటల సుదీర్ఘ ప్రయాసంతో ఏది అర్ధరాత్రులు అపరాత్రులు ప్రతి ఒక్కరిని కలిసి వచ్చిన వ్యక్తి తెలీదా నీకు? ఏది మెడికల్ ట్రీట్మెంట్ తో హాస్పిటల్ బెడ్ మీద ఉండి రేవంత్ రెడ్డిని గెలిపించిన వ్యక్తి ప్రజాక్షేత్రంలో అడుగు పెడుతుంటే నువ్వు ఓడిపోతానన్న విషయం తెలిసి అటు కేసీఆర్ లాగా ఏదన్నా స్థాన చలనాలు మార్చుకుంటే ఏమన్నా గెలుస్తావేమో, ఒక పది సీట్లన్నా వస్తాయేమో, లేకపోతే పులివెందులన్నా గెలుస్తానలేమో నువ్వు చేసే ప్రయత్నానికి మార్చాల్సింది వాళ్ళ సీట్లు కాదు, నీ సీటు మారాల్సింది నువ్వు. సో ఖచ్చితంగా పది సంవత్సరాలకి ఎండి పెండింగ్ అయిపోయింది కాబట్టి సిబిఐ కేసులన్నీ ఇక తమరిని ఎత్తుకుపోయి ఆసన్నమైంది. ఎలక్షన్ కోడ్ బిగిన్ అవగానే పండగని ఇంట్లో ముందుగానే వస్తుంది. తాడేపల్లి ప్యాలెస్ లో సంక్రాంతి ముందుగానే వచ్చి గంగిరెద్దుల మేళ సిబిఐ వాళ్ళు వచ్చి సర్దుకుపోయే రోజు ఆసన్నమైంది.
అది మేడం, మొన్న చూసాం మనం వైజాగ్లో జరిగిన సంఘటనలు ఏదైతే ఇండోసెల్ పెట్టుబడుల విషయంలో బలవంతంగా లాక్కున్నారు భూములు అని చెప్పి జనసేన పార్టీ వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నాదెండ్ల మనోహర్ అయితే అడ్డగోలుగా రాజకీయాలు చేస్తున్నాడు. ఇక్కడికి వచ్చి మేము కావాలని పెట్టుబడులు తెస్తున్నా కానీ వాటి మీద దుష్ప్రచారం చేసి ఈరోజు వెళ్ళగొట్టేలా చేస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు IT minister గారు. ఏం చెప్తారు?
అసలు తెచ్చినోడెవడు? పెట్టుబడి మన మీద నమ్మి పెట్టినోడెవడు? నిన్ను నమ్మి అసలు పెడతారా? నువ్వు అసలు పక్క దేశానికి వెళ్ళి ఒక అగ్రిమెంట్ మీద సంతకం చేసే అధికారం నీకుందా? నువ్వు పక్క దేశానికి పోవాలంటే అసలు సిబిఐ దగ్గర ఒక పెద్ద లెటర్ పెట్టాలి కదా. నీ కూతుర్ని చూసి రావడానికి ఇంత పెద్ద చాటవార్తను లెటర్ పెట్టావు.
నువ్వు అమెరికాకి వెళ్ళే ఉన్న కంపెనీతో మాట్లాడతావా? ఇంగ్లాండ్కి వెళ్ళే ఏదైనా కంపెనీతో మాట్లాడతావా? లేకపోతే మలేషియా కంపెనీ ఏమైనా మనల్ని నమ్మి వస్తాయా? ఎవడురా వీడు ఆల్రెడీ బెయిల్లో ఉన్నాడు సార్, ఎప్పుడొకప్పుడు సర్దేస్తారు సార్ వీడిని, వీడి మీద నమ్మకండి సార్ అని పెట్టుబడిదారులు భయపడుతున్న పరిస్థితి. ఏం పాపం నాలుగున్నర సంవత్సరంలో ఏ పెట్టుబడిదారులు వచ్చి ఒక కంపెనీ పెట్టింది లేదు. అమరావతి అనగానే ఈ రోజు కొన్ని వందల కంపెనీలు ఇక్కడికి వచ్చి కన్స్ట్రక్షన్ చిట్ట చివర్లు ఎందుకు అయిపోయింది? నువ్వు పాదం పెట్టబట్టేగా. నీకు ప్రజావేదిక ఏం అడ్డమైంది? సార్ రోడ్డుకి అడ్డంగా ఉందా? దాన్ని ఎందుకు పగలగొట్టావు? ఎంత కుట్ర కోణం ఇది. పడగొట్టిన ప్రజావేదికను మళ్ళీ మళ్ళీ తిరిగి కడతారు. బాబు గారు అక్కడే ఉండి అక్కడే ఉండి పరిపాలన చేస్తారు. అమరావతి ముప్పై మూడు వేల ఎకరాలు రాజధాని అంటే ఎలా ఉంటుందని దేశం మొత్తంలో చాటి చెప్తుందండి.